ముండ్ల చెట్లకు బదులుగా దేవదార వృక్షములు మొలుచును, దురదగొండ్ల చెట్లు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవా ఖ్యాతిగాను ఆయనకు కొట్టవేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ముళ్ళ చెట్లు బదులుగా దేవదార వృక్షములు అంటే ఏంటిది? ముళ్ళ లాంటి జీవితాలు మన జీవితాలు ఉన్నాయి. ఆ ముళ్ళ లాంటి జీవితాల్లోనే మనం బ్రతుకుతున్నాం. అవే మనల్ని ప్రేరేపించి, లేకపోతే ఆ మార్గంలోనే మనం నడిచే విధంగా ఉంటున్నాం. దేవుడు చూపెట్టిన దారిలో మనం నడిపింపబడట్లేదు. We are not led in the way what God shows. We are driven by the lust, we are driven by the worldly desires అనేది మనం గ్రహించాలి. దాని ద్వారా ఉండడాన్ని బట్టి ముళ్ళ లాంటి జీవితం వచ్చింది. ఎందుకు ఆదాం అవ్వ జీవితాలు ముళ్ళని చూశారు? పాపాన్ని బట్టి. ఈరోజు నీ నా జీవితాలు ముళ్ళు ఎందుకున్నాయి? ఎందుకనంటే మన విలువ మనం తెలుసుకోవట్లేదు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నారనేది తెలుసుకోవట్లేదు. మన విలువ మనుషుల యొక్క ప్రవర్తన బట్టి, మన విలువ మనుషులు చూపెట్టే ప్రేమలు బట్టి, వారు చేసిన మోసాలను బట్టి మన విలువ మనం వాల్యూ చేస్తున్నాం. నో, నీ వాల్యూ నువ్వు తెలుసుకోవాలి అంటే దేవుడి దగ్గర ఈరోజు నువ్వు ఉన్నావా? దేవుడు నిన్ను సజీవుగా ఉంచారు అని అంటే you are the most loved person. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట అక్కయ్య అన్నయ్య అంకుల్ ఆంటీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, the most loved person you are. అంటే చనిపోయిన వారు ప్రేమింపబడ్డారా లేదా అని అడగకండి. వారి భూలోకంలో దేవుడు ఏ ఉద్దేశంతో ఉన్నారో ఆ ఉద్దేశం వరకు ఉన్నారు. మీరు అనొచ్చు, బ్రదర్ మరి చనిపోయిన వారు, దేవుడు నీ యందు రక్షణ పొంది దేవుడి పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నడిపింపబడి దేవుడి సన్నిధికి వెళ్తే దేవుడితో నువ్వు ఉన్నారు. ఈ కాలంలో వారి సమయం అయిపోయింది కాబట్టి ఈరోజు ఇంకా నువ్వు నేను పాపం చేస్తున్నా బ్రతుకున్నామంటే నిన్ను నన్ను ప్రేమించి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు అనేది ముళ్ళ లాంటి జీవితం కదా. ఒక మాట చెప్పాలా, ఈ ఫోటో చూడండి, దీన్ని సోలార్ ప్యానల్స్ అంటారు. ఈ సోలార్ ప్యానల్స్లో మీరు గ్రహిస్తే ఈ సోలార్ ప్యానల్ ఏం చేస్తుందంటే సన్ ద్వారా ఆ సోలార్ కరెంట్ జనరేట్ చేస్తుంది, అనగా రెన్యూవబుల్ కరెంట్ జనరేట్ చేసి ఎప్పుడైతే కరెంట్ ఉండదో ఆ కరెంట్ దాని ద్వారా అదంతా కరెంట్ ఇచ్చే విధంగా ఉంటుంది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా దేవుడు దేవదార వృక్షము వలె నీ నా జీవితాన్ని చేయాలి. అనగా he want to restore, he want to renew our life through the sun. SUN కాదు, SON అనే సన్ ద్వారా నీ నా జీవితాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించి మన జీవితాన్ని రెన్యూ చేసి మళ్ళీ నూతనపరిచి రెస్టోర్ చేయాలని దేవదార వృక్షము వలె. దానికి అర్థం తెలుసా బైబిల్లో? అది మందిరంలో కట్టబడింది, అది ఎంతో ఎత్తుగా ఎదుగుతుంది, అది ఎవర్ గ్రీన్గా ఉంటుంది, అది దేవునికి ఆశీర్వాదానికి సూచనగా ఉంటుంది, అది రెస్టోరేషన్కి అనే దానికి సూచనగా దేవదార వృక్షం ఉంటుంది అనేది మనం గ్రహించాలి. తమ్ముడు చెల్లెమ్మ, ముళ్ళ లాంటి జీవితాలు దేవుడు నీ జీవితాలు రెన్యూ చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఈ చిత్రంలో మీరు గ్రహిస్తే ఈ సోలార్ ప్యానల్లో సన్ నుంచి వచ్చిన ఆ ఎనర్జీని తీసుకొని రెన్యూ చేసి పవర్ ఇచ్చినట్టు దేవుడి ద్వారా నీ జీవితాల్లో దేవుని వెలుగుతో నింపి తిరిగి నీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపింపబడే అవకాశాన్ని దేవుడు దయచేస్తున్నారు.